కట్టుకున్నాక అక్షతల పూలు చేతిలో పెట్టుకుంటే ఇప్పుడు కథను చెప్తాను. ఈ వరలక్ష్మి యొక్క కథ, కథను శ్రద్ధగా వినాలి. ఓం ధ్యానం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దైవీ నారాయణి నమోస్తుతే. చక్కగా ప్రార్థన నమస్కారం చేసుకొని అథ కథా ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషయశౌనకాదయః పప్రచ్ఛమణయः సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలము ఒకానొక సమయమునందున శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇట్లు చెబుతూ ఉన్నాడు. మునులారా, స్త్రీలకు సకల సౌభాగ్యప్రదమైనటువంటిది ఒక వ్రతము కలదు. ఆ వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. ఇప్పుడు మీకు చెప్తున్నాను, శ్రద్ధగా వినవలసింది అని చెప్పి చెబుతూ ఉన్నాడు. పూర్వము పరమశివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుండి ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు, నారద మహర్షి, పార్వతీదేవి పరమేశ్వరుని నమస్కారం చేసుకొని పరమేశ్వరుని ఉద్దేశించి ఈ విధంగా అడుగుతున్నది. నాథ, లోకమున స్త్రీలు సర్వ సౌభాగ్యములను పొందేటువంటిది ఏదైనా వ్రతమున్నట్టయితే తెలపవలసింది అని చెప్పని ఆ యొక్క పరమేశ్వరుని పార్వతీదేవి అడగగా అందులో పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడట. ఓ కాత్యాయని, వరలక్ష్మి పట్టణం అనే ఒక పట్టణము కలదు. ఆ పట్టణమునందు బంగారు గోడలతో కూడినటువంటి యొక్క ఇండ్లు కలిగి ఉన్నటువంటి యొక్క పట్టణములో ఒక చారుమతి అనేటువంటి యొక్క బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె ఉదయాన్నే నిద్ర మేలుకొని తల తలారా స్నానము చేసుకొని అత్తమామలకు అనేకమైన యొక్క విధమైనటువంటి యొక్క సేవలు చేస్తూ, భర్తకు కూడా అనేకమైన యొక్క సేవలు సేవలు చేస్తూ గయ్యాలిగాక మితముగాను ప్రియముగాను భాషించినటువంటి యొక్క ఆ చారుమతి దేవికి దేవిపై వరలక్ష్మి అమ్మవారికి అనుగ్రహం కలిగిందట. కలిగి ఒక రోజున ఆ యొక్క చారుమతి యొక్క స్వప్నంలో, అంటే కల లోపట ఈ యొక్క వరలక్ష్మీదేవి కనబడి చెబుతుందట, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ మీద అనుగ్రహం కలిగి నేను నీకు ప్రసన్నమైతిని. కావున నీవు శ్రావణ పౌర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము నాడు నా వ్రతాన్ని ఆచరించవలసింది అని చెప్పి కథ విధానాన్ని ఆ యొక్క వరలక్ష్మి అమ్మవారే సాక్షాత్తుగా ఆ చారుమతీదేవికి చెప్పి అంతర్ధానమైందట. అప్పుడు ఆ కలలోనే చారుమతీదేవి వరలక్ష్మీదేవి అమ్మవారికి నారాయణే ప్రియదేవి శరణాగతవత్సల పద్మాసనే పద్మకరే శరణ్య అని అనేక విధమైనటువంటి యొక్క స్తోత్రములు చేసి ఆ యొక్క అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసిందట. మరి చేసి తెల్లవారగానే నిద్ర నుంచి మేలుకొత్తుకొని చూస్తే ఎలాంటిది కూడా కనబడక నేను కలగన్నానా అని చెప్పని అనుకొని తెల్లవారగానే ఈ స్వప్న వృత్తాంతము అంతయు కూడా భర్తకు అత్తమామలకు మిగతా వారందరికీ కూడా చెప్పగా ఇరుగు పొరుగు వారందరూ కూడా ఈ యొక్క కథను కూడా విన్నారట. విని శ్రావణ మాసం వచ్చి రాగానే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేయవలసింది అని చెప్పని అత్తమామ గారు భర్త చెప్పారట. మరి వీరు ఎదురు చూస్తూ ఉండగా వీరి భాగ్యోదయ సమయమున శ్రావణ మాసము రానే వచ్చింది. ఆ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం కూడా వచ్చింది. అప్పుడు ఇదే రోజు కదా ఆ యొక్క వరలక్ష్మి అమ్మవారు కలలో వచ్చి చెప్పిన రోజని చెప్పి వారందరూ కూడా ఆ ఇరుగు పొరుగు వారందరూ కూడా వచ్చి అందరూ కూడా తలంటు స్నానం చేసుకొని చిత్రవస్త్రములు ధరించుకొని ఆ యొక్క చారుమతీదేవి ఇంటికి వచ్చి చారుమతి ఇంట్లో ఒక శుద్ధ ప్రదేశం ముందు గోమయము చేత ఆవు పేడ చేత అలికి ముగ్గులు పెట్టి పంచరంగులతో ముగ్గులు పెట్టి పీఠను ఏర్పాటు చేసుకొని అందు కలశము ఏర్పాటు చేసి ఆ కలశములో పంచపల్లవులను కూడా సమర్పించి ఆ కలశంలో అమ్మవారిని మనం ఇందాక చేసినట్టుగా ఆవాహన ధ్యాన ఆవాహన షోడశోపచారాలు పూజా కార్యక్రమాలు పంచామృత అభిషేక కార్యక్రమాన్ని కూడా చేసుకొని అధాంగ పూజలు తోర పూజ ఇత్యాది పూజా కార్యక్రమాలను కూడా జరుపుకొని ఈ యొక్క కథ శ్రవణం చేస్తూ కథను కూడా విని నైవేద్య భక్ష భోజ్యాదులన్నీ కూడా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత తొమ్మిది తోరములు గల సూత్రమును ఇందాక మనం చెప్పినట్టుగా ఆ యొక్క సూత్రమును దక్షిణ హస్తం నుండి కుడి చేయునకు ధరించి ఆ స్త్రీలందరూ కూడా ఒక ప్రదక్షిణ నమస్కారం చేశారట. అలా ఒక ప్రదక్షిణం చేయగానే వాళ్ళ కాళ్ళ యందు గల్లు గల్లు అనేటువంటి శబ్దం వినబడిందట. కాళ్ళకు చూసుకునగా గజ్జలు మొదలగు ఆభరణాలు కాళ్ళకు కలిగి ఉన్నాయట. ఇక రెండో ప్రదక్షిణం కూడా చేశారట. అలా రెండో ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలందరి యొక్క హస్తములంటే చేతుల యందు జగద్ధాయమానముగా వెలుగుతున్నటువంటి యొక్క నవరత్న మణిమయ ఖచ్చితముగినటువంటి యొక్క ఆభరణములు ఆ గాజులు మొదలగునన్ని కూడా ఆభరణాలు కూడా ఉన్నాయట. ఇక చెప్పనేలా మూడవ ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వాలంకరణ భూషితులై, అంటే ఎక్కడైతే ఏ బంగారు ఆభరణాలు ధరించగలుగుతామో సర్వ అలంకరణము ఆపాదమస్తకము ఆ బంగారంతో నిండి ఉన్నారట. అప్పుడు ఈ యొక్క వ్రతకథను జరిపించినటువంటి యొక్క బ్రాహ్మణోత్తమునికి సదక్షిణ తాంబూలాదులు సమర్పించి ఆశీర్వాదం పొంది తీర్థప్రసాదాన్ని తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవరట. మరి వారి వారి ఇళ్లకు వెళ్ళడానికి ఇరుగు పొరుగు వారు రథ గజ తురగ వాహనాలతో నిండినటువంటి యొక్క ధనధాన్య రాసులన్నీ కూడా వారి వారి ఇళ్లకు పంపిస్తూ ఇక ఆ స్త్రీలందరూ కూడా చారుమతి దేవిని పొగుడుతూ ఉన్నారట. ఏమని? ఆ వరలక్ష్మి అమ్మవారే తానంతటో తాను స్వప్నంలో వచ్చి ఈ యొక్క చారుమతి దేవికి చెప్పడం వలనే కదా మనకి ఇలాంటి సిరి సంపదలు సకల సౌభాగ్యాలు కలిగినయి, ఇదంతా చారుమతి పుణ్యం వలనే కదా అని చెప్పి అందరూ ఆ యొక్క చారుమతి దేవిని పొగుడుతూ ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణిమ శుక్రవారం రోజున, పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడున ఈ యొక్క వరలక్ష్మి వ్రతకథను ఆచరిస్తూ ఆజన్మాంతము ఉన్నంతకాలం కూడా ఈ వ్రతకథను చేసి సకల సౌభాగ్యాలను కూడా అనుభవిస్తూ పుత్రపౌత్రాభివృద్ధిని అష్టైశ్వర్యాన్ని కూడా అనుభవిస్తూ అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతూ ఉన్నారని ఆ యొక్క పరమేశ్వరుడు కైలాసంలో పార్వతీదేవికి చెప్పినటువంటి యొక్క ఈ వరలక్ష్మి వ్రతకథను సూతుల వారు శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఈ విధంగా తెలియజెప్పి సెలవు తీసుకున్న వారాయను. ఇది శ్రీ వరలక్ష్మీ దేవత వ్రతకథాం సంపూర్ణ. జై బలో వరలక్ష్మీ మాతాకీ.
జై.
అక్కడ టెంకాయ ఉంది, టెంకాయ తీసుకొని కొబ్బరికాయ కొట్టి ఈ నైవేద్యాలు నైవేద్యం పెట్టండి. ఏవం శ్రీదేవ్యాః నారీకేలఫలం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. ఆ పక్కన అటో ఇటు అమ్మవారి పక్కన పెట్టేసేయండి. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేష్యాః. పుష్పంతో నీళ్లు తీసుకొని ఆ కొబ్బరి ముక్కలు, పండ్లు, ప్రసాదాలు అన్నిటిపైన నీళ్లు చల్లేసేయండి. గాయత్రీం సంప్రోక్ష్యాః సత్యం వర్తేన పరిశించయామంత్రమస్తు అమృతాపస్తరణమసే స్వాహ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చుట్టూ నీళ్లు తిప్పేయండి. సత్యం త్వర్తేన పరిశించయామృతమస్తు అమృతాపస్తరణమసే స్వాహ. కళ్ళు మూసుకొని అమ్మవారికి నివేదన. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అక్షతలు తీసుకొని అమ్మవారికి తాంబూలం సమర్పయామి. అక్కడ పెట్టేసేయచ్చు. దాని మీద అక్షతలు తాంబూల చరణార్థం అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజనం.
అదే ఈయన నిద్రపోతున్నట్టున్నాడు.
హిరణ్యపాత్రం పూర్ణం దధాతి వరభ్యో ధారయతి ఏకథా బ్రహ్మణ ఉపహారతేకదైవ యజమాన ఆయుష్యో దధాతి. చుట్టూ నీళ్లు తిప్పేసేయండి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. బోలో వరలక్ష్మి మాతా కీ జై.
జై.
హారతి తీసుకోండి అమ్మ, రండి హారతి తీసుకుంది రండి అందరూ.
కడిగేసుకు
మీరు నమస్కారం చేసుకొని పక్క జరిగితే వాళ్ళు వచ్చి హారతి తీసుకుంటారు.
అలాగే.
మమ్మీ లవ్లీ ఒకసారి ఇట్రా.
హారతి పెట్టుకోండి.
తీసుకున్నా.
హారతి తీసుకొని మీరు పక్క జరిగితే వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
మమ్మీకి వెళ్ళు.
రండమ్మా. పునః పూజాం చ కరిష్యే. అక్షతలు వేడి చిత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వేదయామి, నృత్యం నర్తయామి, గీతం గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, దర్పణం దర్శయామి, ఆందోళికానారోహయామి, అశ్వాన్ గజాన్ సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజానీం సమర్పయామి.
వేస్తూనే ఉండాలి. పట్టుకొని
అక్షతలు చేతులు పట్టుకోండి కొద్దీ ఎస్ఎస్ నృత్యాదినా మౌఖ్య తపో వ్రత క్రియాదిషు న్యూనం సంపూర్ణతాంజాది సద్యో వందే తమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వరలక్ష్మి దేవత యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహన భగవాన్ సర్వాత్మిక సర్వం వరలక్ష్మి దేవత దివ్య చరణార పాదారవింద అర్పణమస్తు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వరలక్ష్మి దేవత యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహన భగవాన్ సర్వాత్మిక సర్వం వరలక్ష్మి దేవత దివ్య చరణార పాదారవింద అర్పణమస్తు.
ఇక్కడ వేస్తున్నారు అమ్మవారి యొక్క పాదాలకి అర్పిస్తున్నాము.
పాదాలు.
సాష్టాంగం ప్రణమ్య.
ప్రదక్షిణ చేయాలి.
అయిపోలే, ఇందాక ప్రదక్షిణ చేయలే, తిరిగి తిరిగి ప్రదక్షిణ చేయండి.
ప్రదక్షిణ తిరగలేదు, తిప్పలేదు. తీసుకో.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని రావాలి మరి గజ్జలు ఆభరణాలని. తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి.
శరణం మమ.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి జగదీశ్వరి జగజ్జనని. సాష్టాంగం ప్రణమ్య. పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణాం సాష్టాంగ ఉచ్యతే ఇది సాష్టాంగం ప్రణమ్య.
అంతే.
అమ్మవారి దగ్గర కుంకుమ పెట్టుకో, అర్చన చేసి.
సౌమంగళీ భవ.
లవ్లీ ఒకసారి రా.
ఉండరా, అయిపోయింది, ఒక్క నిమిషం.
మమ్మీ దో మినిట్.
వరలక్ష్మీదేవి పాదోదకం పావనం శుభం. ఏం పెట్టాను ప్రసాదం? ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభామానః కళ్యాణః. శతమానం భవతి దీర్ఘసుమంగళీ భవ. ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. దీర్ఘాయుష్యమస్తు. అఖండిత లక్ష్మీప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.